తెనాలిలోని నెహ్రూ నికేతన్ విద్యా సంస్థల వ్యవస్థాపక చైర్మన్ దాసరి వెంకట ప్రకాశ్రావు అనారోగ్యంతో తన స్వగృహంలో బుధవారం సాయంత్రం 6 గంటలకు మరణించారు. భార్య రంగలక్ష్మితో పాటు ముగ్గురు కుమారులు ఉన్నారు. అందులో ఇద్దరు విదేశాల్లో ఉండగా మురళీకాంత్ మాత్రం తండ్రితో పాటు నెహ్రూ నికేతన్ విద్యా సంస్థలకు ప్రస్తుతం చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. స్వర్గీయ ప్రకాశ్రావు 1973లో నెహ్రూ నికేతన్ విద్యా సంస్థను ప్రారంభించారు. ఎన్నో సంవత్సరాలు 10th క్లాసులో 100కి 100% రిజల్ట్స్ సాధించిన ఘనత నెహ్రూ నికేతన్ విద్యార్థులకే దక్కింది. ఈ విద్యా సంస్థలు ఎదుగుతూ ప్రస్తుతం జూనియర్ కాలేజీ స్థాయికి చేరుకుంది. విద్యా సంస్థలో 2000 మంది విద్యార్థులు, 200 మంది సిబ్బంది ఉన్నారు. నెహ్రూ నికేతన్ విద్యా సంస్థలో చదువుకున్న విద్యార్థులు నేడు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ దేశ విదేశాల్లో స్థిరపడ్డారు. ప్రస్తుతం ఈ విద్యా సంస్థ అనేక మందికి జీవనోపాధి కల్పిస్తుంది. నెహ్రూ నికేతన్ విద్యా సంస్థల వ్యవస్థాపకులు ప్రకాశ్రావు మరణం తీరని లోటని అనేక మంది విద్యా సంస్థల నిర్వాహకులు తమ సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాగా తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ విషయం తెలిసిన వెంటనే తన సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేశారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.